హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చేయబోతున్నాం ఒక సూపర్ CoolandTastyPeruguVada. లైట్గా ప్లఫీగా కర్డ్లో సోక్ అయ్యాక వావ్, వింటుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సాఫ్ట్గా ఫ్రై చేసిన వడలు క్రీమీ కర్డ్లో సోక్ చేస్తే ఆ టెక్స్చర్, ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్. ఈ పెరుగు వడల్ని అప్పటికప్పుడే తినడం కన్నా నైట్ అంతా అలాగే సోక్ చేసుకొని పక్క రోజు ఉదయం తింటే ఉంటుంది వాహ్. మరి ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
నీలో జరిగే తంతు చూస్తూనే ఉన్నా, దీనే తొలి ప్రేమ అంటారేమైనా.
ఏదో జరిగిందంటూ నీతో చెప్పానా, చాలే ఇట్టాంటివి చాలానే విన్నా.
అంటే అన్నానంటూ
ఈ వడల్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ బాడీని కూడా చాలా కూల్ చేస్తుంది. అంతే, పెరుగు వడ రెడీ అయిపోయింది.
ఇంకొక
సూపర్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Till then stay tune to SaSuRa_Talks. Subscribe.